ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. ప్రజాకవి పద్మ విభూషణ్ కాళోజీ నారాయణరావు జయంతి సందర్భంగా మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం సమావేశ మందిరంలో ఆయన చిత్రపటానికి జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నిజాం నిరంకుశ పాలనపై కలం ఎక్కుపెట్టిన ప్రజాకవి, స్వాతంత్ర సమరయోధుడు పద్మవిభూషణ్ కాళోజీ నారాయణరావు తెలంగాణ ప్రాంతానికి చేసిన సేవలు కొనియాడారు. కాళోజీ తెలుగు, ఉర్దూ, హిందీ, మరాఠీ, కన్నడ, ఇంగ్లీష్ భాషల్లో అనేక రచనలు చేసి ఖ్యాతి గడించారు. తన కవితల ద్వారా పేదలు, తెలంగాణ ప్రజల ఆవేదన, ఆగ్రహాన్ని ప్రపంచానికి చాటి చెప్పారని అన్నారు. కాళోజీ నారాయణరావు రాసిన నా గొడవ సంకలనంలో సమకాలీన సామాజిక సమస్యలను ఏకరువు పెట్టారు. ఆంధ్ర సారస్వత పరిషత్ వ్యవస్థాపక సభ్యుడిగా, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ సభ్యుడిగా కూడా సేవలందించారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అదనపు కలెక్టర్ డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి, గృహ నిర్మాణ శాఖ పీడీ వైద్యం భాస్కర్, కలెక్టరేట్ ఏవో సువర్ణరాజ్, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాళోజీ నారాయణరావు గారి గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన చాలా గొప్ప కవి, ప్రజాకవి. ఆయన నాగొడవ చాలా ప్రసిద్ధి చెందింది. నాగొడవతో పాటు ఇంకా ఆయనవి చాలా రచనలు మనకి తెలంగాణలో మన ప్రజా ఉద్యమానికి ఊపిరిపోయడం కానీ, లేకపోతే మనకు ఒక ప్రత్యేక రాష్ట్రం రావడంలో ఆయన పాత్ర చాలా గొప్పది. చిన్నప్పుడు వాళ్ళంతా చాలా గురించి జరుగుతూ ఉండే, అప్పుడు మనకు అంత లేదు కదా, సో ఏదో మాట్లాడుకుంటున్నారులే అని అనుకునేవాళ్ళు. సో ఈరోజు వారిని మరొకసారి స్మరించుకుంటూ వారి ఆశయాలు సాధనలో మరొకసారి మనమందరం కూడా కృషి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Okay, over to.
జయంతిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవం కింద జరుపుకోమని చెప్పింది. ఎందుకు తెలంగాణ భాషా దినోత్సవం కింద జరుపుకోమని చెప్పింది అంటే, ఆయన తెలంగాణ భాషని ప్రేమించినంతగా తెలుగులో చాలామంది కవులు కూడా ప్రేమించలేదు. ఆశ్చర్యం ఏంటంటే ఆయన మాతృభాష తెలుగు కాదు, ఆయన మరాఠీ వాడు. అయినప్పటికీ మరాఠీ ప్రాంతం నుండి తప్పనిసరైన పరిస్థితులలో మడికొండ అనే ఊరికి వలస వచ్చిన తర్వాత పూర్తి కాలపు తెలంగాణ వాడైపోయాడు. ఆయన తెలుగు భాషలో తెలంగాణ తత్వాన్ని మీరు ఎందుకు తక్కువ చేస్తుండ్రు అని మొట్టమొదటిసారి అప్పుడు ఉర్దూ వాళ్ళకు వ్యతిరేక కాబట్టి ఆయన దినోత్సవాన్ని, ఆయన బర్త్డేని తెలంగాణ భాషా దినోత్సవం అని జరుపుకుంటున్నాం. సంబంధించిన విభజన అవసరం లేని కాలంలో ఆయన ఒక గొప్ప మాట చెప్పాడు.